విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో విద్యుత్ వారోత్సవాల భాగంగా విద్యుత్ ప్రమాదాలపై అవగాహన విద్యుత్ పట్టణ కార్యక్రమం నిర్వహించారు జిల్లా విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో బుధవారం విద్యుత్ వారోత్సవాల సందర్భంగా విద్యుత్ పట్టణ బాట కార్యక్రమ భాగంగా స్థానిక తీసులు చొరస్తా విద్యుత్ వినియోగదారులకు అవగాహన కల్పించారు ఈ సందర్భంగా విద్యుత్ అధికారులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరు కూడా ఇనుప వైర్లపై బట్టలు గాని ఇతర ఆరబెట్టుకోకూడదని అలా చేయడం వల్ల విద్యుత్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని అందుగాను ప్లాస్టిక్ తో కూడిన వైర్లను ఏర్పాటు చేసుకుని బట్టలు గాని ఆరబెట్టుకోవాలని కోరారు విద్యుత్ ప్రమాదాలు గాని ఇతరత్వ ప్రమాదంలో జరిగిన వెంటనే విద్యుత్ అధికారులు సమాచారం విద్యుత్ అధికారులు గంటలు అందుబాటులో ఉంటారని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో జవహర్ జవహర్లాల్ నాయక్ రామ్జీ ఏఈ సతీష్ అనూష ప్రకాష్ ఉదయ్ శ్రీనివాస్ ప్రసాద్ మాజీ కౌన్సిలర్ ఏసిఎస్ రాజు మాజీ అర్బన్ బ్యాంక్ వైస్ చైర్మన్ ఎండి శామయుద్దీన్ విద్యుత్ వినియోగదారు తదితరులు పాల్గొన్నారు 到了 ఇక్కడ అవేర్నెస్ పబ్లిక్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది మా గౌరవ ఎస్సీ గారు సుదర్శన్ గారు ఆదర్శాల మనకు ఇక్కడ అయితే ఇలా పరిస్థితి ఎట్లా ఉందంటే విద్యుత్ అనేది నిత్యావసరం కాకుండా ఒక ప్రాణవాయువు లేక అయిపోయింది మంచి భూతాలలో ఆరోగ్య భూతం లేక అయిపోయింది ఇలా విద్యుత్ లేకపోతే ఏ పని జరిగే పరిస్థితి లేదు అందుకని విద్యుత్తోని ఎన్ని అవకాశాలు ఎన్ని మంచి పనులు ఉన్నాయో అంత చదువు కూడా ఉంది ఎందుకంటే ఎలక్ట్రిసిటీ సైడ్ గుడ్ సర్వెంట్ బట్ బ్యాడ్ మాస్టర్ లెక్క ఈరోజు విద్యుత్ను దుర్వినియోగం చేసుకుంటే దాంట్లో మంచి చేసుకుంటాము ఈ ప్రజలు ఏదైతే ఉందో మన విద్యుత్ సాగు గురై చాలామంది ప్రమాదాల బారిన పడి మరణించడం జరుగుతుంది అందుకని ఈ పట్టణాలలో విద్యుత్ భద్రత గురించి ఎందుకంటే ఎవరు కూడా విద్యుత్తో మరణించవద్దు మరణించిన తర్వాత వాళ్ళు అంతమంది మనకు అందుకని ఈ ఇక్కడ ప్రజల్లో అవేర్నెస్ కొరకు ఎన్ని అవేర్నెస్ తెచ్చినా కానీ కొంతమంది చనిపోతూనే ఉంటారు చనిపోతున్నారు అందుకని ఇక్కడ పట్టణాల్లో కూడా విద్యుత్ మీద భద్రత గురించి తెలియజేయడం జరుగుతుంది అందుకని చిన్న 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 విషయాల మీద చిన్న చిన్న తొందరపాటితో ప్రాణం కోల్పోవడం జరుగుతుంది అందుకని మేమైతే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాము మీరు కాసా దగ్గరికి వెళ్ళినా కానీ లేకుంటే మీటర్ దగ్గరికి కానీ ఇతర ఆ చిన్న ఏదైనా ప్రమాదకరంగా ఏమైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాము తప్పకుండా మేము వచ్చి మీరు సాయం చేస్తాము మీరు మాత్రము ఈ ప్రమాదం మరియు కాకుండా ఉండాలని చెప్పేసి గల పట్టణ సోదరులకు నమస్కారము ఈరోజు పట్టణ భాగంగా రైతుల పట్టణంలో సేఫ్టీ ప్రికాషన్స్ మీద సేఫ్టీ గురించి చెప్పడం జరుగుతున్నది ఎందుకంటే సేఫ్టీ ఉద్యోగులు కాకుండా ప్రజలకు కూడా అవసరం ఉన్నది ఎందుకంటే మనం చాలా వరకు చూస్తున్నాము ఏదైనా దండలు దండేల మీద బట్టలు ఆరేసినప్పుడు జీఐవర్తో ఉన్నప్పుడు మనుషులు చనిపోతున్నారు అట్లానే రెండవది ఈ ఐరన్ కూలర్స్ కానీ ఇంకేమన్నా ఫ్యాన్లు కానీ ఏమన్నా కానీ రేకుల కింద పెట్టుకుంటే దాని షాక్తున్నాయి రేకులకు సప్లై వచ్చి దండల ద్వారా పోతే బట్టలు ఆరేయడానికి కానీ తీసేయడానికి అప్పుడు కరెంటు షాక్ వచ్చి చనిపోతున్నారు దానికి తోడు కానీ మనం ఐరన్ కాకుండా జీఐవర్ కాకుండా ఇస్ట్రేషన్ వైర్లే మనం దండలకు వాడాలి ఏదైనా కూలర్లు అయితే అయిన కూడకుండా ఈ కూలర్లు అటువంటి వాటిని అయితే మనకు ప్రమాద నివారణ చర్యలు చేపట్టినట్టు అవుతుంది దీనికి భాగంగా ఎందుకంటే మా విద్యుత్ ఉద్యోగులకి భద్రతతో పాటు ప్రజలకు కూడా భద్రత గురించి రోజు మేము పొలం బాట అయితేనేమి పట్టణ బాట అయితేనేమి వారం ఒక్కసారి కట్టడి చేస్తున్నాము ఈ దీనికి అందరూ విద్యుత్ విద్యుత్ మన ప్రజలందరూ విద్యుత్ వాడుతున్న ప్రజలందరూ సహకరించి మాతో సహకరిస్తారని కోరుకుంటూ ముందు